మన టైం అయిపోతుంది.
అమ్మ, మీరు ఎక్కడి నుండి ఎక్కడి నుండి వస్తున్నావమ్మా? ఎక్కడి నుంచి వస్తున్నావు?
దేవగిరి.
ఎక్కడుంది అది? ఎలా వెళ్తావు? అటువైపా? అటు కనిపించట్లేదు కదా ఊరేంటి?
దేవగిరి.
ఊరు అక్కడ కనిపించట్లేదు, ఎలా వెళ్తావు చెప్పమ్మా.
అల్ల టవర్ ఉంది కదా ఆంటీ, అది అదే మా ఊరు.
ఆ,
నే రిషి రా నువ్వు.
అదే మీ ఊరా?
ఆ,
ఆ కనిపిస్తున్న టవర్ దగ్గరికి వెళ్తారా?
ఆ.
రేపు రా.
అక్కడి నుంచి వచ్చి నట్
నాన్నతో నుంచి తీసుకుందిరా, చీకటి అయిపోతుందిరా.
ఆటో వస్తున్నా, బైక్ బైక్తో వస్తున్నా.
అక్కడి నుంచి బైక్ పైన వస్తావా?
నేనుగా
ఇలా నడుచుకున్నా ఆ అడవులు నడుచుకొని వస్తావా?
అడవి నుంచి కాదు.
ఆ రోడ్ నీకు వస్తుంది.
ఆ పైనుంచి కొండపై నుంచా? మీ ముగ్గురున్నా? ఎవరు తమ్ముడా?
ఇద్దరు తమ్ముడే.
ఇద్దరు తమ్ముళ్ళేనా? నీ పేరేంటి బాబు?
రిషి.
ఏం చదువుతున్నా?
ఫోర్త్.
నువ్వేం చదువుతున్నా నానా?
First class.
First స్టాండర్డా? నీ పేరేంటి?
Vinay.
Vinay కుమారా? ఏం చదువుతున్నావు? ఎక్కాలు చదువుతున్నావా? ఎల్కేజీనా? నీ పేరేంటమ్మా?
స్పందన.
నువ్వేం చదువుతున్నా?
Fifth class.
ఫిఫ్తా?
ఒక కిలోమీటర్ ఉంటుంది.
మరి ఇప్పుడు ఎలా వెళ్తారు? నడుచుకుని వెళ్తారా?
వెళ్ళిపోతాం.
డాడీ రాలా తీసుకెళ్ళడానికి?
రాలేదు, వాళ్ళు పాల్కొండ వెళ్ళారు.
ఆ కొండ పైనుంచి రోజుకి ఐదు కిలోమీటర్లు నడుచుకుని వెళ్తారా మీరు?
కొట్టు మరి వెళ్ళాల్సిందే.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఆటో రాదు, రెండు కిలోమీటర్లు ఉంటుంది.
రెండు కిలోమీటర్లు ఉంటుంది.
బొమ్మికి నుంచి దేవగిరికి రెండు కిలోమీటర్లు ఉంటుంది.
ఈ కనిపిస్తున్న ఊరి నుంచి, ఈ ఊరి పేరు బొమ్మిక, ఈ ఊరి నుంచి మీ ఊరు వెళ్ళడానికి రెండు కిలోమీటర్లా? ఇలా ఈ వాటర్
ఆ కొండ మీద నుంచి దారి ఉంది, కాకపోతే దొంగలు ఎక్కువ ఉన్నాయనేసి ఇలా వెళ్ళిపోతున్నాం.
ఆ కొండపై నుంచి త్రోవున్నా అటు నుంచి వెళ్ళలేక ఇటు నుంచి వెళ్తున్నారా?
సరేనండి, బాయ్.
ఓకేనండి, బాయ్. బాయ్ అమ్మా, బాయ్.
మీరు రోజు వస్తుంటారా?
ప్రతిరో రోజు వస్తుంటారు ఎలా? నేను రోజు పిల్లల్ని ఇలా తీసుకుని వస్తారా?
బైక్తో వస్తారు.
ఓకే.
ఈరోజు రాలేదని తీసుకెళ్తున్నాను.
ఈరోజు వాళ్ళ డాడీ రాలేదని మీరు వచ్చారా? ఇక్కడి నుంచి కొండపేట వెళ్ళడానికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది తెలీదా? కొండపేట వెళ్ళడానికి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది అక్కడి నుంచి. రోజుకి ఐదు కిలోమీటర్ల దూరాన ఈ పిల్లలు ఇలా నడుచుకుని వచ్చి చదువుకుంటున్నారు.